నాయకన ఈ ఆటోల సమస్యలు వచ్చేది పోయిన గత ప్రభుత్వం వచ్చి 4 సార్లు మాకు వాహనమిత్ర పడింది. కానీ ఈసారి ఆర్సీ, ఎఫ్సి, ఇన్సూరెన్స్ అన్నీ కరెక్ట్గా ఉంటేనే పడతారని అంటున్నారు. అది నిజమా అబద్ధం అనేది మాకు తెలియదు. కొన్నిసార్లు అయితే అన్నీ అడుగుతున్నారు, కొన్నిసార్లు ఏం అడగడం లేదు. అవి వచ్చిన దాకా వస్తాయా లేకుంటే రాకుండా పోతాయో తెలియదు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చూస్తే 5,000 రూపాయలు మాకు పెంచిస్తామని చెప్తున్నారు. కానీ ఉచిత బస్సు పెట్టడం వల్ల మాకు ఎంత నష్టం జరుగుతుందో ఈ గవర్నమెంట్ తెలియదా? నువ్వు ఇచ్చే 15,000 రూపాయలు మాకు ఎంత దూరం వస్తుంది? అది మాకు కుటుంబాలు లేవా? ప్రతిదీ ఆడవాళ్ళకు ఫ్రీ, ఉచిత బస్సు ఇలాంటివి పెట్టడం కాదన్నా, ప్రభుత్వంలో వాళ్ళ కుటుంబ సమస్యల గురించి, వాళ్ళ కుటుంబాల గురించి కూడా ఆలోచించాలి కదా. ఎంతసేపు మీరు గొప్పలు చెప్పుకుంటున్నారే తప్ప ఇది జరిగింది, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని చెప్తున్నారు. ఈ ఆటో వాళ్ళ పరిస్థితి ఏంటి? కొంతమందికి అయితే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వాళ్ళ తోలితేనే సాయంత్రం ఇంట్లో పని జరుగుతుంది, పూట గడుస్తుంది. మీ వాళ్ళ పరిస్థితి ఏంది? 15,000 రూపాయలు అంటే రోజుకు 43 రూపాయలు మీరు ఇచ్చే డబ్బు, అది ఎంతవరకు మాకు వస్తుంది? ఆటో వాళ్ళకు మేము ఏదో దారి చూపిస్తామన్నారు, ఇదే నా దారి చూపించడం అంటే? నువ్వు 15,000 రూపాయలు ఇచ్చేసి చేయి దులుపుకోవడమా దారి చూపించడం అంటే? పోనీ మా ఆటోలన్నీ మీ గవర్నమెంట్లో విలీనం చేసుకోండి, మాకు నెల జీతం ఇవ్వండి, మేము ఫ్రీగానే తోలుతాము. మేము కూడా ఫ్రీ తోలేదానికి మేము సిద్ధంగానే ఉన్నాము. మాకు ఫ్రీగా తోలేదానికి మేము సిద్ధం. మీరు బస్సు పెట్టే బదులు మా ఆటో వాళ్ళకు కూడా పెట్టండి, లోకం మేము తోలుతాము. ప్రతి కుటుంబానికి ఆర్థిక సహాయం 15,000 రూపాయలు సరిపోదన్నా. నువ్వు ఇస్తున్నావు ఓకే, మేము కాదని చెప్పట్లేదు, అది కూడా ఒక విధంగా మంచిదే అనుకుందాం. మళ్ళీ 15,000 రూపాయలు ఎంతవరకు మాకు వస్తుంది? ఇన్ని స్కీములు మీరు పెట్టిన వాళ్ళు దీనికి ఎఫ్సి, ఇన్సూరెన్సు అన్నీ ఉంటేనే ఇస్తాము, లేకుంటే ఇవ్వమని చెప్తున్నారు. ఇది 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 కరెక్టేనంటారా? గత ప్రభుత్వంలో మాకు ఎవరు కానీ అడగలేదు, ఎఫ్సి అడగలేదు, ఇన్సూరెన్స్ అడగలేదు, ఆర్సీ ఒక లైసెన్స్, నువ్వు డ్రైవర్వా కాదా ఇది అడిగారు, చూశారు, డబ్బులు ఇచ్చి పంపించారు. కానీ ఇప్పుడు అన్నీ అడుగుతున్నారు. ఇప్పుడు మా ఇల్లు గడుపుకోవడానికే మేము నానా కష్టాలు పడుతుంటే ఇవన్నీ మీరు అడిగి బండి కరెక్ట్గా ఉండాలా అన్నీ చేయలేక కదా గమ్మున కూర్చున్నాము. మీరు ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల కదా మాకు ప్రాబ్లం వస్తుంది. ఫ్రీ బస్సులు లేకపోతే మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు కదా. కానీ దీనికి ప్రభుత్వము ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని ఒక్క కుటుంబం కాదు కొన్ని లక్షల కుటుంబాల రోడ్డును పడకుండా చేయాలని మా విన్నపం.